Audio Jungle. Audio Jungle.
ఈ సినిమా తీయడంలో పాపం ఆయన చాలా కష్టపడి చేశారు. అందువల్ల ఈరోజు వైజాగ్ నుంచి డర్టీ ఫెలో అనే బిగ్గెస్ట్ మూవీ వచ్చి సక్సెస్ అయ్యి ఈరోజు ఆ సక్సెస్ మీ అందరితో మేము పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ సక్సెస్ క్రెడిట్ శాంతిచంద్ర గారు, అలాగే సిమిర్తి గారు, దీపికా గారికి నా సినిమాలో యాక్ట్ చేసి నాకు బాగా సపోర్ట్ చేసి ఈ సినిమా మంచిగా ఇంత గ్లామరస్గా ఇంత హాట్ హాట్గా వచ్చి యూత్కి బాగా ఎంకరేజ్ చేయడానికి ఈ సినిమా సపోర్ట్ చేసినందుకు దీపికా గారికి, సిమిర్తి గారికి కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. One second sir, thank you sir, నాకు మంచి సినిమా ఇచ్చారు.
మీకు క్రిటికల్ క్వశ్చన్, డర్టీ ఫెలో అనగానే మీకు ఫస్ట్ ఎందుకు సార్ శాంతి చంద్ర గారు మైండ్లో స్ట్రైక్ అయ్యారు తెలుసుకోవచ్చా? ఆయన అంత హ్యాండ్సమ్ క్యూట్ బాయ్ని మీరు ఒక డర్టీ ఫెలోని ఎందుకు రికగ్నైజ్ చేస్తున్నారు అసలు?
అది చెప్పేకంటే సినిమా చూస్తేనే దాని ఆన్సర్ దొరుకుతుంది.
Thank you sir, thank you very much. So
లోడెత్తాలా హీరోనెత్తాలా? నా హీరో పెద్ద లోడు. ఓకే, శాంతి చంద్ర గారు నేను ఒక 15 ఇయర్స్ నుంచి బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. ఈయన సెక్యూరిటీ కంపెనీకి ఎండీగా అయినప్పటి నుంచి ఆయనతో నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఇండస్ట్రీకి రావాలి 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 అని అందరూ కోరుకుంటే నేను ఆయనకి పరిచయం చేసింది ఇండస్ట్రీలో నేను. అయితే ఆయన మామూలుగా రాలేదండి, రావడమే ప్రొడ్యూసర్గా వచ్చేసి ఒక హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఒక హీరో ముగ్గురు హీరోయిన్తో దద్దరిల్లిపోతుంది. ఈ మూవీ చూస్తున్నప్పుడు నాకు బిల్లాల ప్రభాస్ గారు గుర్తుకొచ్చారండి.
అయ్యో
ఆ గెటప్, ఆయన లుక్, ఆయన వాక్, ఆయన స్టైల్, ఆయన గన్ ఫైటింగ్, ఇదన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇతను ప్రబల సత్యానంద మాస్టర్ స్టూడెంట్ అండి. సత్యానంద మాస్టర్ ఎంతమందికి తెలుగు ప్రేక్షకులకు, తెలుగు యాక్టర్లకు ట్రైనింగ్ ఇచ్చేసి చాలా బాగా యాక్టర్ని తయారు చేసిన ఒక మాస్టర్ అండి. నేను కూడా ఆ మాస్టర్ దగ్గర ఒక స్టూడెంట్.
అయితే ఈయన ఫస్ట్ విలన్గా చేయవలసింది డైరెక్ట్గా హీరో అయిపోయారు. ఈ హీరోకు ఆరడుగు అందగాడు, నేను చెప్పక్కర్లేదు. మీరు అందరూ కూడా ఈ మూవీని చూసేసి ఆదరించవలసిందిగా కోరుతున్నాను. మూవీ రివ్యూని కూడా మీరు గట్టిగా 10 మందికి చెప్పి ఈ మూవీ బాగుందని చెప్పేసి ఎంకరేజ్ చేయండి. Thank you.
Story చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు మీకు. మాఫియాని హీరో ఎలా అరికడతాడంటే వాడు మాఫియాలోనే ఉంటాడు హీరో. శత్రు నా డిఎన్ఏ నాకు ఒకటి చెప్తుంది, అదే చేస్తా, అడ్డొస్తే చంపేస్తా, అదే అండి క్యారెక్టర్ శత్రుది. అయితే ఇందులో ఫాదర్గా mafia don father, mafia don son. So son తప్పుదారులు వెళ్తున్నప్పుడు మాఫియాలో ఉంటూ కూడా అది ఎలా అరికడతారు అనేది ఫాదర్ రోల్ నాగిరెడ్డి గారు చాలా బాగా యాక్ట్ చేశారు. ఓ రకంగా చెప్పాలంటే ఆయన హీరో ఈ మూవీలో. అండ్ అలాగే మన మూవీకి మంచి సాంగ్స్ అందించి మంచి మ్యూజిక్ ఇచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ డాక్టర్ సతీష్ కుమార్, మన KIMS hospitals managing director Vizag. అలాగే ఆడారి మూర్తి సాయి గారు మన వైజాగ్ వాస్తవ్యులు, అనకాపల్లి ప్రిసైజ్గా చెప్పాలంటే. సో నేను ఇక్కడ వైజాగ్ నుంచి, ఇలా వైజాగ్లో చాలామంది టెక్నీషియన్స్, హీరో అలా ప్లాన్ చేసుకుని చేసిన సినిమా ఇది. చాలా బాగా వచ్చింది. మన వైజాగ్ నుంచి ఒక యాక్షన్ రొమాంటిక్ సినిమా తక్కువ, అది ఈ మూవీ ముందు వరుసలో ఉంటుంది. మీరు అందరూ చూసి ఎంజాయ్ చేయండి, డెఫినెట్గా మీరు లైక్ చేస్తారు. Thank you.
So it's Pakka.
చూడండి, నా పర్ఫార్మెన్స్ చూడండి, ఎలా చేశానని రివ్యూ రాయండి. తిట్ట మాత్రం తిట్టుకోతండి, ఎందుకంటే చాలా కిరాతగా నేను బిహేవ్ చేశాను. అది ఓన్లీ యాక్టింగేనండి. బయట నేను చాలా మంచివాడినండి, అది మీకే అందరికీ తెలుసు.
అందరికీ నమస్కారం. శాంతి చంద్ర గారు డర్టీ ఫెలో, ఆ టైటిల్కి ఫిట్ ఇన్ అయ్యే పర్సనాలిటీ. మూర్తి గారు, డైరెక్టర్ మూర్తి గారు శాంతి చంద్ర గారి యాటిట్యూడ్కి, ఆ పర్సనాలిటీకి ఏదైతే కథ తన మీద బాగుంటుందో డెఫినెట్గా అలాగే చేయాలని చేశారు. చాలా బిహేవ్ చేశాడు ఆయన సినిమాలో డర్టీ ఫెలోగా. సో మీరందరూ చాలామంది చూసే ఉంటారు. సో ఆయన ఎక్స్ నేవల్ ఆఫీసరు, చాలా డిసిప్లైన్, తర్వాత ఒక థండర్ బోల్ట్ అనే సెక్యూరిటీ ఏజెన్సీస్ నడుపుతూ తన సినిమా మీద ఉన్న ప్యాషన్ తోటి ఈ సినిమా చేయటం, ఇది మీరందరూ కూడా మాస్ అప్పీల్తో ఉన్నది, మీ అందరినీ ఎంటర్టైన్ చేసింది. సో హైదరాబాద్లో ఓపెనింగ్స్ చాలా అదిరిపోయినాయి ఆ రోజు దేవి థియేటర్లో. అలాగే వైజాగ్లో కూడా ఈ సినిమాని ఆదరిస్తున్న అందరికీ, అలాగే సిమ్రితి బతేజా, అలాగే దీపిక, మిగతా హీరోయిన్స్ అందరూ కూడా చాలా బాగా, చాలా ప్యాషనేట్గా, చాలా కోఆపరేటివ్గా చేశారు సినిమాలో.
ఈ ప్రొడక్షన్కి చాలా కోఆపరేట్ చేశారు అందరూ కూడా. సో మోర్ దాన్ హీరో నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ శాంతి గారు. సో మ్యాన్ ఆఫ్ ఫ్రెండ్షిప్, డెఫినెట్గా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్షిప్ నేచర్కి ఎవరైనా సరే కనెక్ట్ అవుతారు. సో ఆయన చేసిన ఈ డర్టీ ఫెలో మీ అందరూ ఆదరించి ఈరోజు ఇక్కడ ఇంతమంది క్రౌడ్, అలాగే 1 వీక్ అయింది రిలీజ్ అయ్యి ఈరోజు 7th day. So dirty ఫెలోని ఆదరించిన మీ అందరికీ కూడా ఒకసారిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను మా ఫ్రెండ్ సినిమా ఇంత బాగా ఆదరించినందుకు. Thank you, thank you so much.
ప్రయత్నాలు జరిగినాయి. ఒక అథెంటిక్ టాప్ క్లాస్ బిల్డింగ్ ఒకటి కట్టిస్తున్నారు. అలాగే రీసెంట్గా ఒక ఈవెంట్ చేశారు పెద్దది, 10,000 మెంబర్స్ క్రౌడ్తో. సినిమా ఇండస్ట్రీ మనకి చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది వెండి వెన్నెల్లాగా, కానీ చాలా ఇబ్బందులు గురవుతూ సినిమాలు చేస్తాం. అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంటు ఇంకా ఎక్కువ కష్టాలు. అలాంటి చోట వాళ్ళందరినీ ఆదుకోవడానికి ఆయన అపనహస్తం అందిస్తూ చాలా కృషి చేశారు. నిజంగా ఆయన అభినందనీయులు. అందుకే ప్రత్యేకంగా మన వైజాగ్ కోసం ఈరోజు ఆయన రమ్మనడం జరిగింది. మీ అందరూ ఒకసారి చప్పట్లతో సార్కి thanks చెప్పాలి. Thank you.
Hello, myself Shekhar Padala. I am into hospitality and hotel industry. I am in this field from past 7 years. I had a hotels at Vizag, RK Beach and Araku Valley. And Dirty Fellow is my best friend. And నాకు తెలిసి మీరు బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. ఎలా ఉంది డర్టీ ఫెలో? డర్టీ ఫెలో మూవీ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? బాగుందా? అందరికి నచ్చిందా? నెక్స్ట్ లెవెల్లో ఇంకా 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 గొప్ప సినిమాలు తీస్తున్నాడు అన్న. అంటే మీ సీక్రెట్లు చెప్పకూడదు కానీ పేర్లు చెప్పను. మీ అందరినీ ఎంటర్టైన్ చేసేలాగా మీరు ఇచ్చిన సపోర్ట్తో బీసీ లెవెల్లో ఇంకా గట్టిగా, అంటే నాకు తెలిసి ఈ సినిమా అయితే బీ సెంటర్ సి సెంటర్ బాగా ఎక్కింది. సెకండ్ లైన్ థర్డ్ లైన్ చాలా ఎక్స్ట్రాడినరీ. ఈవెన్ మన హీరోయిన్ గారు, ఇందులో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. First heroine madam Miss India and she doing some movies in India also. ఇంకా రిలీజ్ అవ్వలేదు, అవుతున్నాయి. అండ్ వెబ్ సిరీస్లో కూడా చేస్తున్నారు. సో మనకి ఇది మంచి కాంబినేషన్ ఈ మూవీ. నెక్స్ట్ ఇది సపోర్ట్ ఇస్తే మన నెక్స్ట్ లెవెల్లో ఇంకో లెవెల్కి వస్తుంది సినిమా. సో మీ అందరూ ఎంజాయ్ చేయాలి. మన వైజాగ్లో నాకు తెలిసి the biggest collection, అంటే అన్నయ్య లోకల్ హీరో మన వైజాగ్ కాబట్టి మనం వైజాగ్లో the biggest collection మనం ఇవ్వాలి. మనం అందరూ సపోర్ట్ చేయాలి అన్నయ్యకి. So thank you, thank you so much అండి. డ్రోన్స్ కింగ్ హైదరాబాద్ మన అన్న హరిమోహన్ గారు స్టేజ్ మీదకి రావాలి please.
And thank you. So మా ఆహ్వానాన్ని అందుకొని సో మరి ఇక్కడికి వచ్చేసారు మా కస్టమ్స్ ఆఫీసర్స్. సో వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఒరే గణేష్ వచ్చేవా తోసేస్తాను చెప్తాను, దాని ఒళ్ళోకి వెళ్ళిపోతాను చెప్తాను.
సో మా ఇన్విటేషన్ అందుకొని సో ఇక్కడికి వచ్చేసినటువంటి కస్టమ్స్ ఆఫీసర్ గారు ధర్మరాజ్ గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మమ్మల్ని అభినందించిన మీరు సురేష్.
అలాగే ఫన్ జోన్ బుజ్జి గారు, సో వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. I request fun zone Bujji గారు. సో మరి ఈ మూవీకి మాకు అందించారు, thank you, thank you very much. అలాగే గుర్రాల శ్రీనివాస్ గారు, సో వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కోలా నరేంద్ర గారు, కోలా నరేంద్ర గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అరే దూరంగా వెళ్ళండి బాబు, దారుణంగా జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి, దూరంగా వెళ్ళు.
సో మరి మా టీంని ప్లేస్ చేస్తూ
డర్టీ ఫెలో మూవీ మేకర్లు శాంతి చంద్ర గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ చాలా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని, అలాగే అందరూ బాగా చూసి ఎంజాయ్ చేయాలని నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
thank you.
Hello Vizag, hi to all of you. నేను మీ వైజాగ్ నుంచి శాంతి చంద్ర. ఈ ఫిల్మ్ యాక్టర్ ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. 1.5 ఇయర్ ఈ మూవీతో జర్నీ చేసి మొన్న 24th May release చేశాను. ఈ మూవీలో నాకు బాగా సపోర్ట్ చేసిన ముగ్గురు హీరోయిన్స్లో ఇద్దరు ఈరోజు వచ్చారు వైజాగ్ కోసం. Simriti Bathija one, Miss India International 2021, and అలాగే దీపికా సింగ్, షీస్ ఫ్రమ్ US. నికిషాని ఈరోజు రాలేకపోయింది తను. ప్లస్ ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి ఆడార్ మూర్తిసాయి గారు అనే డైరెక్టర్ గారు, ప్లస్ డాక్టర్ సతీష్ అని చెప్పి మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ సినిమా చేశాను. మీరందరూ చూసి పెద్ద హిట్ చేస్తారని. ఆల్రెడీ రిలీజ్ అయిన తర్వాత బజ్ బాగుంది మన మూవీకి. లాస్ట్ వీక్లో రిలీజ్ అయిన 6 మూవీస్లో మందే టాప్లో ఉంది. ఆల్ రివ్యూస్ మీరు చూడొచ్చు. దయచేసి ఈ మూవీని వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా హిట్ చేసుకుని ఈ ప్రాంతం నుంచి మనం మంచి సినిమా తీసామని ప్రూవ్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను మీ Shanti Chandra. Thank you all. Thank you. దీనికి ఈ ప్రాంతం అందాలు కూడా కొంత కారణమైన Vizag, Araku Valley, Bhogapuram, Sunray beach resorts, ఇలా ఈ ప్రాంతంలోనే ఎక్కువ షూట్ చేసాం. మ్యాక్సిమం అవుట్డోర్స్లో చాలా బాగా వచ్చినాయి. మీరు చూసి కానీ నేను చెప్పేది కరెక్ట్ కాదో అర్థం కాదు. దయచేసి మూవీని చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you. Next project roar అని ఒకటి చేస్తున్నామండి. ROAR roar, Shanti Chandra's roar అని రాబోతుంది. బట్ దానికి ఇంకా టైం ఉంది, 3 months start అవడానికి. ఈ 3 months ఈ మూవీ తాలూకా వర్క్స్ అన్ని చూసుకుని మీ ముందుకు ఇంకో మూవీతో వస్తాను. Thank you.
Okay, okay, down down. Okay, ready ready.
Okay okay.
అందరికీ నమస్కారం ఎవ్రీవన్.
అన్న కింద దించన్న.
అందరికీ నమస్కారం Vizag. I love Vizag. Please come watch our film Dirty Fellow. थोड़ा नीचे कर दो ना, कट हो गया। అందరికీ నమస్కారం Vizag. Please come watch our film Dirty Fellow. And I'm Simriti Bathija, Miss India International 2019. I am very happy to come to Vizag and I hope everybody loves the film. I love you all.
Thank you.
Namaskaram and Telugu little, so please
Hi.
Same here.
Oh, okay.
And thank you for coming. Thank you. You saw the film? Lovely. Lovely.